హాయ్ అండి, ములక్కాయ చికెన్ కర్రీ. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీలకి 2 ములక్కాయలు అయితే తీసుకున్నా. ఇలా శుభ్రంగా ముక్కలు కోసి కడిగి చెక్కు తీసుకొని పెట్టుకోవాలండి. పైన తొక్క, పచ్చిమిరపకాయలు ఒక 3, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, పెద్ద సైజు టమాటా, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను.
పొయ్యి మీద తపాలా పెట్టుకొని ఇప్పుడు నూనె వేసుకుంటున్నానండి. మీరు ఎంత తినగలుగుతారో అంత వేసుకోండి. వేసిన తర్వాత నూనె వీటైన తర్వాత ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఈ రెండు వేసిన తర్వాత కొంచెం సేపు వేగనిచ్చి తర్వాత టమాటా ముక్కలు వేసుకుంటాను. టమాటా వేసేటప్పుడు నేనైతే వీడియో తీయలేదు, వేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ రెండు బాగా కలుపుకొని వేపుకోవాలి. వేగిన తర్వాత టమాటా ముక్కలు వేస్తాను. కొంచెం మిస్ అయింది. ఇవి రెండు వేగినాయి అంటే సగం వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోండి మీరు. ఇదిగో ఇలా వేసినాక చూపిస్తున్నాను. ఈ మూడు కొంచెం సేపు వేగనిచ్చి దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే పసుపు ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి అన్నమాట. టమాటా కానీ ఉల్లిపాయ ముక్కలు కానీ మగ్గుతాయి. దాంట్లో నీరు పదార్థం అనేది తొందరగా బయటకు వచ్చి వేగిపోతాయి అన్నమాట. అందుకని ఫస్ట్ ఇలా వేసుకుంటాను. ఇలా వేసి కొంచెం సేపు బాగా వేపుకోవాలి. మీరు చూసుకొని సాల్ట్ వేసుకోండి. నేనైతే కొంచెం వేస్తాను, ఎందుకంటే తర్వాత వేస్తాను మళ్ళీ. ఇప్పుడు వేసింది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు పెసుగా నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాను. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. లేదంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ వాసన వచ్చిద్ది సరిగ్గా వేయకపోతే. ఇప్పుడు నేను ములక్కాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. నేనైతే 2 కాయలు తీసుకున్నాను. మీరు ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. ఎక్కువగా తీసుకోవాలంటే నేను హాఫ్ కేజీ కాబట్టి 2 కాయలు తీసుకున్నాను. అయితే కొంచెం సేపు నూనెలో మగ్గించుకోవాలి, అప్పుడు బాగుంటాయి మగ్గితే నూనెలో. ఇలా వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత చికెన్ వేసుకోవాలి మనం. కొంచెం సేపు మూత పెట్టి వేపుకోవచ్చు, లేదంటే కలదిప్పుతానే అలాగే వేపచ్చు. ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నాను. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నా. చికెన్ వేసిన తర్వాత మళ్ళీ మనం కొంచెం సేపు నూనెలో మగ్గనివ్వాలి. మగ్గితే చాలా బాగుంటాయి. ఇప్పుడైతే నేను గంటి తీసుకొని మళ్ళీ కలబెట్టుకుంటున్నాను. చికెను ములక్కాయ ముక్కలు నీట్గా కలిసిందాక ఇలా కలబెట్టుకొని తర్వాత ఇప్పుడు ముందు పసుపు వేసాను కాబట్టి ఇప్పుడు నేను వేయట్లేదు, కళ్ళుప్పు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు, చేతితో వేసుకుంటున్నాను. నాకు అలా వేసుకుంటే తెలిసిపోయిద్ది ఎంత అయితే సరిపోయిద్దని. కారం కూడా అలాగే వేసుకుంటున్నాను నేను, ఆడించిన కారం. మీరు ఎంత కారం అయితే తినగలుగుతారో అంత కారం మీరు వేసుకోండి. మాకైతే ఇలా వేసుకుంటే నాకు ఐడియా ఉండిద్ది, ఇంత కారం అయితే ఈ కూరలోకి సరిపోయిద్ది అని నేను అలా వేసుకుంటున్నాను. వేసుకొని రెండు మళ్ళీ తిప్పుకోవాలి, అంతా కలిసిందాక, ఉప్పు కారం మొత్తం పట్టిందాక కలబెట్టి ఇప్పుడు కొంచెం సేపు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత మీరు కావాలంటే నీళ్ళు వేసుకోవచ్చు, లేదంటే అలాగే మగ్గించుకోవచ్చు. నేనైతే కొంచెం నీళ్ళు పోసుకుంటున్నాను, ఎందుకంటే నేను చపాతీ చేస్తున్నాను, దాంట్లోకి కొంచెం చారుగా ఉంటే బాగుండిద్ది కాబట్టి నేనైతే నీళ్ళు పోసుకొని అలా కలబెట్టి కొంచెం సేపు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. తర్వాత ఇదిగో ఇలా వచ్చింది కూర. ఇప్పుడు నేను ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను, నూరి పెట్టుకున్న ధనియాల పొడి. దాంట్లో కొంచెం జీలకర్ర మెంతులు వేయించుకొని ధనియాలతో పాటు నూరుకున్న అది వేసుకుంటున్నాను. కొంచెం చికెన్ మసాలా, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటున్నాను నేను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు వేసుకోవద్దు గరం మసాలా. నేనైతే కొంచెం వేసుకుంటాను. ఇవన్నీ వేసి మళ్ళీ కొంచెం సేపు ఇలా మొత్తం ముక్కకు పట్టిందాకా కలబెట్టుకొని కొత్తిమీర, కరివేపాకు నేను ఎప్పుడు లాస్ట్లోనే వేస్తాను, ఎందుకంటే నూనెలో వేగే కంటే ఇలా ఉడికింది బాగుండిద్ది, అందుకని చెప్పి నేను ఇలా వేసుకుంటాను. మీరు ముందు టమాటాలు పచ్చిమిరపకాయలు అయిపోయేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత కలబెట్టి మళ్ళీ కొంచెం సేపు ఉడకనిచ్చి తీసి చూపిస్తున్నాను. ఎలా ఉందో చెప్పండి. మీకు చారు ఎంత కావాలంటే అంతసేపు ఉడికించుకోండి. నేనైతే చారు మాకు ఇంత మాత్రం చాలు అనుకున్నా కాబట్టి మళ్ళీ మంట పెట్టుకున్నాను ఎక్కువగా. చూడండి ఇప్పుడు ఉడికింది. ములక్కాయ కూడా లేత ములక్కాయలు వేసాను, ములక్కాయ కూడా చెదరకుండా కూర అయితే నాకు రెడీ అయిపోయింది. ఇలా ములక్కాయ చికెన్ కర్రీ అయితే చాలా ఇష్టం నాకు, సూపర్గా ఉండిద్ది ఇలా చేసుకుంటే. కానీ మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ తినరు కాబట్టి నేను ఎప్పుడో ఒకసారి చేసుకుంటాను. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాటుకోళ్ళు అయితే ఇంకా సూపర్గా ఉండిద్ది. చూడండి ఎక్కడ కూడా ములక్కాయ అనేది చెక్కు చెదరలేదు, లేతకాయలు వేసినా కానీ సూపర్గా ఉంది. మీరు ఎలా వండుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఎంతమందికి ములక్కాయ చికెన్ ఇష్టమో కామెంట్ చేయండి. కూర అయితే రెడీ అయిపోయింది, గ్యాస్ ఆఫ్ చేశాను.